Hi friends, welcome to our channel. మొన్న లాస్ట్ వీడియోలో మనకి హ్యాండ్స్ జాయింట్ ఏ విధంగా చేసుకుంటే మనకి చంక దగ్గర ముడతలు రాకుండా ఉంటాయి అనేది వీడియో చేశాను కదా. అలాగే మనకి హ్యాండ్స్కి డిజైన్ వచ్చినప్పుడు లైనింగ్ క్లాత్ ఏ విధంగా స్టిచ్ చేసుకుంటే బాగుంటుంది అనేది ఆ వీడియోలో షేర్ చేశాను. ఆ వీడియో లింక్ కింద నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. ఇప్పుడు నేను ఈ హ్యాండ్స్ అంటే ఇప్పుడు మనకి కొన్ని పట్టు క్లాత్స్ ఉంటాయి కదా బ్లౌజెస్వి, ఆ హ్యాండ్స్కి మనం లోపల ఖర్చు అనేది గుచ్చుకోకుండా కనిపించకుండా ఏ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలి, అలాగే మనకి సైడ్ జాయింట్ కూడా మనకి నీట్గా ఖర్చు కనిపించకుండా ఏ విధంగా వేసుకోవాలి అనేది ఈ వీడియోలో అయితే షేర్ చేస్తాను. వీడియోని అయితే ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూసేయండి. ఫస్ట్ ఇక్కడ నేను మొత్తం బ్లౌజ్ అంతా అయిపోయింది, ఓన్లీ హ్యాండ్స్ మాత్రమే ఉంది. ఆల్రెడీ నేను ఒక హ్యాండ్స్ని అయితే ఈ విధంగా స్టిచ్ చేశాను చూడండి. ఇక్కడ మనకు కనిపిస్తుంది కదా, ఎక్కడ కూడా ఖర్చు అనేది కనిపించకుండా ఏ విధంగా నీట్గా స్టిచ్ చేశాను అనేది చూసేయండి. మీరైతే వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుందనమాట. ఓన్లీ నెక్ మాత్రమే ఉంది, నెక్కి పైపింగ్ వేయాలి. ఆల్రెడీ హ్యాండ్స్కి వేసేసాను. ఇప్పుడైతే మనం ఫస్ట్ ఈ హ్యాండ్స్ అనమాట. ఇక్కడ చూడండి, మనకి ఇది లైనింగ్ క్లాత్ మనం లోపల వైపు జాయింట్ చేస్తాం కాబట్టి మనం లైనింగ్ క్లాత్ని ఫస్ట్ ఇక్కడ నేను లోతు తీసుకోలేదు, లోతు తీసుకుంటున్నాను ఈ హ్యాండ్స్కి. ఇక్కడ మనకి జాయింట్ షోల్డర్ జాయింట్ దగ్గర నుంచి కొంచెం లోపలికి ఒక 3/4 ఇంచ్ అంత లోతు అనేది ఇలా క్రాస్గా తీసుకోవాలి. ఫ్రంట్ వైపు మనకి ఎటువైపు వస్తుందో అది చూసుకొని మనం ఈ లోతు అనేది తీసుకోవాలి. బ్యాక్ సైడ్ తీసుకుంటే మనకి వేసుకునేటప్పుడు మొత్తం తేడా వచ్చేస్తుంది అనమాట బ్లౌజ్ అనేది. ఈ షోల్డర్ జాయింట్ అనేది ఇక్కడ బ్లౌజ్ జాయింట్కి ఇలా సమానంగా వచ్చేటట్టు పెట్టుకొని ఇలా పెట్టేసుకోవాలన్నమాట. చూడండి, ఇలా సమానంగా పెట్టేసుకుంటూ మనం ఆ చివరి నుంచి అయినా కుట్టుకోవచ్చు, అది మన ఇష్టం అనమాట. లేకపోతే మనకి షోల్డర్ జాయింట్ నుంచి అయినా కుట్టుకోవచ్చు. మనకి ఏది ఈజీ ఉంటే అది కుట్టుకోవచ్చు. ఏది ఎక్స్ట్రా ఉన్న కొంచెం క్లాత్ని నేను కట్ చేసేసాను. ఇక్కడ మనకి ఈ చివరి నుంచి నేను మెయిన్ కుట్టేసుకుంటూ వచ్చేస్తున్నాను. మనం మెయిన్ అనమాట ఫ్రంట్ వైపుకి మనం లోతు ఏదైతే తీసుకున్నామో అది ఫ్రంట్ వైపుకి మాత్రమే వచ్చేటట్టు చూసుకోండి. మళ్ళీ కన్ఫ్యూజ్లో మళ్ళీ బ్యాక్ సైడ్ పెట్టేశారంటే మనకి ఫిట్టింగ్ అనేది సరిగా రాదు. ఇలా చేసుకున్న మనకి ఈ ఖర్చు అనేది మనకి లోపల వైపు ఉండిపోతుంది అనమాట. మనకి నార్మల్గా అయితే హ్యాండ్స్ ఏం చేస్తాము, ఫస్ట్ లైనింగ్ క్లాత్ రియల్ ఇది క్లాత్ రెండు కూడా ఒకేసారి జాయింట్ చేసేసి మనకి జాయింట్ చేస్తూ ఉంటాం కదా. ఇది అలా కాకుండా ఫస్ట్ ఇక్కడ నేను లైనింగ్ క్లాత్ లోపల వైపు చేస్తాం కాబట్టి ఈ విధంగా లోపల వైపు నుంచి పెట్టేసి కింద వైపు పెట్టేసి ఈ విధంగా నేను పెట్టేస్తున్నాను చూడండి.
ఇక్కడ మీకు వీడియోలో కనిపిస్తుంది కదా, ఇంతేనండి. కన్ఫ్యూజ్ అవ్వద్దు, చాలా సింపుల్ అనమాట. ఫస్ట్ టైం ఒకసారి చూసి మీరు ట్రై చేయండి, ఈజీగా వచ్చేస్తుంది. చాలా కష్టమేమీ కాదు, చాలా అంటే చాలా ఈజీ అనమాట. ఫస్ట్ టైం కుట్టే వాళ్ళైనా సరే ఈజీగా నేర్చుకుంటారు. ఇది కూడా నెక్స్ట్ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని అయితే కట్ చేసేసాను. ఇక్కడ చూడండి, ఇటువైపు కూడా కట్ చేసేస్తున్నాను, టూ సైడ్స్ కూడా. ఎందుకంటే మనకి కొన్నిసార్లు హ్యాండ్స్ తక్కువ పడుతూ ఉంటుంది కదా, అలాంటి ఇప్పుడు ఇలా జాయింట్ చేసిన తర్వాత కట్ చేస్తే ఈజీగా ఉంటుంది. నెక్స్ట్ ఇదనమాట చూడండి. ఇప్పుడు మనకి ఫ్రంట్ వైపుకి ఫ్రంట్ వైపు పెట్టేసుకోవాలి హ్యాండ్స్. అంటే మనకి ఇది ఇటువైపు మనం ఈ హ్యాండ్స్ అనేది జాయింట్ చేశాక ఇటువైపు కిందికి అనేస్తాం కాబట్టి ఇది లోపలికి వెళ్ళిపోతుంది. సో మనకి ఇప్పుడు నేను ఈ విధంగా మనకి నార్మల్గా హ్యాండ్స్ ఏ విధంగా అయితే స్టిచ్ చేస్తామో అదే విధంగా చూడండి. ఇప్పుడు నాకు పైన పెట్టింది రివర్సు, లోపల వైపు ఉన్నది సీదా అనమాట. దీనిని కూడా ఇక్కడ షోల్డర్ జాయింట్ దగ్గర నుంచి జాయింట్ చేస్తున్నాను. మీకు కావాలంటే ఆ చివరి నుంచి లైనింగ్ క్లాత్కి అయితే ఏ విధంగా జాయింట్ చేసామో సేమ్ అదే విధంగా ఎడ్జ్ నుంచి అయినా ఒకేసారి స్టిచ్ చేసుకోవచ్చు. ఇటు ఆఫ్ అటు ఆఫ్ అయినా మనకి షోల్డర్ జాయింట్ నుంచి అయినా రెండు సమానంగా క్లాత్స్ ఎక్కడ కూడా మనకి ముడతలు రాకుండా నీట్గా కింద క్లాత్ పైన క్లాత్ సమానంగా చేసుకుంటూ కుట్టుకోవాలి. లేకపోతే మనకి ఎక్కడైనా ముడతలు వచ్చినా కూడా మనకి మళ్ళీ బ్లౌజ్ అంతా కూడా ఇదైపోతుంది. ఇంతేనండి చూడండి. ఇప్పుడు దీన్ని అయితే ఇలా జాయింట్ చేశాను కదా, దీనికి కూడా సేమ్ ఎక్స్ట్రా ఉన్న ఈ ఖర్చును అయితే కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి ఖర్చు అనేది ఏమవుతుందంటే ఈ లైనింగ్ క్లాత్ అలాగే మనకి రియల్ క్లాత్ ఏదైతే ఉందో ఆ రెండింటి మధ్యలో లోపల వైపుకి వెళ్ళిపోతుంది అనమాట. ఇంకా మనం ఈ హ్యాండ్స్ని అయితే ఇంకా జాయింట్ చేసుకోలేదు, డైరెక్ట్గా రెండు పార్ట్స్ని సపరేట్ సపరేట్గా జాయింట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ జాయింట్ అయితే అయిపోయింది. ఏమన్నా మనకి ఈ క్లాత్స్ కనుక సైడ్ జాయింట్స్లో మనకి తక్కువ పడింది అనుకోండి, లైనింగ్ క్లాత్ కానీ రియల్ క్లాత్ కానీ, అది ఫస్ట్ ముందే మనం ఈ జాయింట్ చేసుకోవాలి. ఎందుకంటే మనం ఇలా స్టిచ్ చేసిన తర్వాత జాయింట్ చేసుకోవాలంటే ఇబ్బంది అవుతుంది కాబట్టి ముందే ఒకసారి చూసుకొని ముందే జాయింట్ చేసుకోవాలి. ఎప్పుడైతే మనం హ్యాండ్స్ ఒకసారి చూసుకోవాలన్నమాట, సైడ్ జాయింట్స్ రెండు సమానంగా వస్తున్నాయా లేదా చూసుకొని సమానంగా వస్తే కనుక ఈ హ్యాండ్స్ని పైనకించి ఇంకొక డబుల్ స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలి. ఒకవేళ మనకి ఏదన్నా ఒక సైడ్ ఎక్కువ తక్కువ వచ్చిందనుకోండి, మనకి ఎటువైపు అయితే ఎక్కువ తక్కువ వస్తుందో అటు సైడ్ మనం కొంచెం అడ్జస్ట్ చేసుకొని కుట్టు వేసుకుంటే సరిపోతుంది. ఇంతేనండి. ఇప్పుడు మనకి ఈ ఖర్చు అనేది లోపల వైపుకి వెళ్ళిపోతుంది చూడండి, కనిపించదు. ఇప్పుడు నేను లైనింగ్ క్లాత్ ఈ విధంగా తిప్పేసాను. ఈ రియల్ క్లాత్ ఏదైతే ఉందో చూడండి ఈ విధంగా అనమాట.
ఇప్పుడు నేను ఈ లైనింగ్ క్లాత్ని ఈ విధంగా సమానంగా చేసుకొని ఇప్పుడు ఈ హ్యాండ్స్ మనకి లోపల వైపుకి ఇలా ఫోల్డ్ చేసుకొని కుట్టు వేసుకోవడమే. మీరు కావాలంటే ఇలా హిమ్మింగ్ అనే చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, ఇలా కొంచెం లోపలికి పావించంత ఫోల్డింగ్ చేసి నార్మల్గా స్టిచ్ వేసేసుకొని హిమ్మింగ్ అనే చేసుకోవచ్చు, లేదా మీకు కావాలంటే పైపింగ్ అనే వేసుకోవచ్చు, అది మీ ఇష్టం అనమాట. ఇక్కడ నేను ఫస్ట్ అయితే ఈ విధంగా ఒకసారి చిన్న అంటే మనకి పట్టిలాగా కాదు, చిన్న ఇలా కొంచెం పావించంత ఫోల్డింగ్ చేసేసి లైనింగ్ క్లాత్ని ఈ విధంగా సమానంగా చేసుకుంటూ మనం దీనిని ఫోల్డ్ చేసి పైనకించి వేసుకోవాలి. లైనింగ్ క్లాత్ మీద నుంచి మాత్రమే ఈ విధంగా ఫోల్డింగ్ వచ్చేటట్టు కుట్టు వేసుకుంటే మనకి లైనింగ్ క్లాత్ అనేది ఈ బ్లౌజ్ ఫోల్డింగ్ లోపల వైపు వెళ్ళిపోతుంది, నీట్గా ఉంటుందన్నమాట ఫినిషింగ్. లేకపోతే మనకి ఇది సమానంగా చేసుకోకుండా ఎట్లా పడితే అట్లా వేసుకుంటే మనకి బ్లౌజ్ అంతా కూడా ముడతలు ముడతలు వచ్చేస్తుంది, బయట వైపు కనిపిస్తూ ఉంటుంది లైనింగ్ క్లాత్ ఒకలాగా, రియల్ క్లాత్ ఒకలాగా. ఇప్పుడైతే నేను ఫోల్డింగ్ చేసేసుకున్నాను. ఇప్పటి వరకు అయితే మనకి ఈ ఖర్చు అనేది కనిపించకుండా నెక్స్ట్ హ్యాండ్స్ ఫోల్డింగ్ అయిపోయింది కదా. నెక్స్ట్ నేను దీనికి పైపింగ్ అనమాట. ఇక్కడ పైపింగ్ అనేది థ్రెడ్ లేకుండా వేస్తున్నాను చూడండి. దీనికైతే నేను థ్రెడ్ వేయను, నెక్కి వచ్చేసి థ్రెడ్ వేస్తాను. ఇక్కడ మనకి సన్న పట్టీలాగా వేసుకున్నాం కదా, దానిపైనకించి ఆ చివరి నుంచి వేసుకోవాలన్నమాట. జస్ట్ ఒక పావించంత, పావించు కంటే కొంచెం తక్కువ ఉండేటట్టు చూసుకొని మీకు వీలుని బట్టి వేసుకోండి. ఈ విధంగా నేనైతే దీన్ని వేసేసుకున్నాను. ఇప్పుడు దీన్ని డైరెక్ట్గా నేను ఏం చేస్తానంటే లోపల వైపుకి ఆల్రెడీ మనకి సన్న పట్టీలాగా ఉంది కదా, అది ఫోల్డ్ చేసింది, అది సరిపోతుందనమాట. అంటే నాకు ఈ విధంగా ఒకవేళ మీకు ఈ విధంగా వేయడం రాకపోతే మీరు థ్రెడ్ వేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఫోల్డ్ చేసిన మధ్యలో థ్రెడ్ వేసుకొని ఈ విధంగా మనం పైపింగ్ని స్టిచ్ చేసుకోవచ్చు. నేనైతే దీనికి పైపింగ్ లేకుండా ఈ విధంగా అయితే సన్న పట్టీలాగా వేసేస్తున్నాను. చాలా సింపుల్ అండి, ఒకసారి మీరు ట్రై చేశారనుకోండి నీట్గా వచ్చేస్తుంది. ఒకవేళ మనకి కొన్నిసార్లు పైపింగ్స్ అంటే థ్రెడ్ లేని టైంలో ఈ విధంగా వేసుకున్నా కూడా చాలా నీట్గా వచ్చేస్తుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. అండ్ వీడియోని అయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ అనేది నా వీడియోస్కి ఇంకా నా ఛానల్కి చాలా మోటివేషన్గా ఉంటుంది ఫ్రెండ్స్. అండ్ మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అండ్ మీకు ఏమైనా అర్థం కాకపోయినా కూడా నాకు కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా మీకు అర్థమయ్యే విధంగా అయితే వీడియోస్ అయితే మాట్లాడి పెడతాను. ఇప్పుడైతే చూడండి పైపింగ్ అయితే వేయడం అయిపోయింది. చూడండి ఎంత సన్నగా వచ్చిందో, ఎంత నీట్గా వచ్చిందో, చాలా బాగా వచ్చిందనమాట. ఇప్పుడు దీన్ని అయితే మనం లోపల వైపుకి హిమ్మింగ్ చేసుకోవాలన్నమాట. చేతి పని చేసుకుంటే నీట్గా ఉంటుంది. కుట్టు వేసుకోకూడదు, ఇలాంటి పట్టు క్లాత్స్కి కుట్టు వేసుకుంటే మనకి నీట్గా ఉండదు అనమాట ఫినిషింగ్ అనేది.
నెక్స్ట్ ఇప్పుడు సైడ్ జాయింట్ అనమాట. సైడ్ జాయింట్కి ఆల్రెడీ ఒక హ్యాండ్కి చేశాను కదా, ఫిట్టింగ్ చూసుకోవాలి. మనకి ఆ హ్యాండ్స్కి ఎంత లూజ్ ఉందో సేమ్ అదే మెజరింగ్తోనే దీనికి కూడా సైడ్ కుట్టు వేసేసుకుంటే సరిపోతుంది. దీనికి ఆల్రెడీ నేను మార్కింగ్ చేశాను మెజరింగ్ తీసుకున్నప్పుడు. మళ్ళీ ఇప్పుడు ఇంకోసారి చూసుకుంటే మనకి ఫిట్టింగ్లో ఎలాంటి మనకి డౌట్ లేకుండా అయిపోతుంది. ఇక్కడ చూడండి, ఈ షోల్డర్ నెక్స్ట్ మనకి చంక దగ్గర ముడతలు రాకుండా ఈ విధంగా ఈ షోల్డర్ జాయింట్ దగ్గర నుంచి ఈ విధంగా ఈ కింద మనకి జాయింట్ చేసే ఈ బ్లౌజ్ ఏదైతే ఉందో దాన్ని రెండు సమానంగా చేసుకోవాలి, రెండు జాయింట్లు. ఈ విధంగా మనకి ఈ బ్లౌజ్ పైన ఆది బ్లౌజ్కి మనకి చంక కుట్టు ఎక్కడైతే ఉందో అక్కడికి మార్కింగ్ చేసుకోవాలి. అలా మార్కింగ్ చేసుకుంటే మనకి చంక దగ్గర అలాగే మనకి ఎక్కడ కూడా ముడతలు రాకుండా నీట్గా వచ్చేస్తుంది అనమాట ఫినిషింగ్. ఇక్కడ కూడా కింద కూడా చూడండి, మనకి ఉక్సులు పట్టి అది ఎంత అయితే ఉందో అది షేప్ బెల్ట్ అనేది ఎక్కడి నుంచి కుట్టు అయితే ఉందో అక్కడికి మార్కింగ్ చేసుకోవాలి. లేదా మనకి సైడ్కి ఎంత అయితే మనం ఖర్చు తీసుకున్నామో ఆ ఖర్చుని వదిలేసుకొని మనం కుట్టు వేసుకున్నా కూడా మనకి బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది నీట్గా వచ్చేస్తుంది. ఇక్కడ నేను ఆల్రెడీ మార్కింగ్ చేసుకున్నాను కాబట్టి టకాటకా మనం కుట్టు వేసుకుంటూ వెళ్ళిపోవడమే. చాలా సింపుల్ అండి. ఒకసారి అయితే ఈ విధంగా ట్రై చేయండి. కొన్నిసార్లు అయితే మనం ఇలా ఇది నేనైతే ఈ విధంగా చేస్తాను, మరి వేరే వాళ్ళు ఎలా చేస్తారో తెలియదు. ఫిట్టింగ్ అయితే చాలా బాగా వస్తుందండి. అంటే మనకి లూజ్ అనేది కరెక్ట్గా మరీ ఎక్కువ లూజ్ ఏమి ఉండదు, జస్ట్ ఒక కుట్టంత లూజ్ ఉంటే కనుక మ్యాక్సిమం అయితే రాదనమాట. ఇప్పుడు నేను చూపించిన విధంగా బ్లౌజ్ మెజరింగ్ తీసుకొని కనుక ఫిట్టింగ్ ఈ కుట్టు కనుక వేసుకుంటే నీట్గా సరిపోతుంది అనమాట. మళ్ళీ ఇంకోసారి కుట్టు వేయాల్సిన అవసరం ఉండదు. అంటే కొంతమంది బాడీస్ లూజ్గా ఉండే వాళ్ళని బట్టి ఉంటుందన్నమాట. ఇప్పుడు నేను సైడ్కి ఈ ఖర్చు అనేది కనిపించకుండా మనకి కొన్ని ఈ పట్టు క్లాత్స్ అనేవి గుచ్చుకుంటూ ఉంటాయి కదా, అవి గుచ్చుకోకుండా ఈ విధంగా మనం ఈ క్లాత్ని లోపల వైపుకి ఈ విధంగా ఫోల్డింగ్ చేసేసి కుట్టు వేసుకుంటే నీట్గా ఉంటుంది. ఒకవేళ ఇలా కుట్టు వేయకుండా ఏం చేయాలంటే మనకి సైడ్ నుంచి నార్మల్గా ఒక కుట్టు వేసేసుకోవాలి. ఇప్పుడు మనం ఫిట్టింగ్ కుట్టు అయితే ఏ విధంగా వేసుకున్నామో మిషన్ కుట్టు వేసేసి మనకి జిగ్జాగ్ మిషన్ ఉంటుంది కదా, ఆ జిగ్జాగ్ అనేది ఆ చివరి అంచు నుంచి చేసుకున్నా కూడా మనకి అది నీట్గా ఉంటుందన్నమాట. ఖర్చు అనేది బయటికి రాకుండా ఫినిషింగ్ బాగుంటుంది. అది నేను నెక్స్ట్ వీడియోలో ఒకసారి చూపిస్తాను ఎలా జిగ్జాగ్ చేసుకుంటే ఎలా వస్తుందనేది. ఒకవేళ మనకి ఈ క్లాత్స్ కొన్నిసార్లు సైడ్ క్లాత్స్ ఖర్చు అనేది ఎక్కువ ఉండదు, అలాంటప్పుడు మనకి వేరే క్లాత్తోని దీనికి సైడ్ జాయింట్స్ అనేవి కనిపించకుండా ఫోల్డింగ్ అంటే పైపింగ్ చేసినట్టుగా ఫోల్డింగ్ చేసేసి క్లాత్ని జాయింట్ చేసినా కూడా మనకి నీట్గా ఉంటుంది.
సో చూసారు కదా ఫ్రెండ్స్, ఫినిషింగ్ అయితే చాలా బాగుంది. ఒకసారి అయితే ఈ విధంగా ట్రై చేయండి. కస్టమర్లు కూడా చాలా నచ్చుతారనమాట ఈ విధంగా ఫినిషింగ్ ఇస్తే. అండ్ వాళ్ళు కూడా ఇంకా నెక్స్ట్ టైం కూడా రావడానికి ఇంట్రెస్ట్ చూపిస్తారు, ఫినిషింగ్ బాగుంది అనేసి. సో నెక్కి అయితే నేను పైపింగ్ కూడా వేసేసాను, హెమ్మింగ్ ఇంకా చేయలేదు, చేసుకోవాలి. ఇప్పుడైతే వీడియోలో అయితే ఇంతవరకే చూపిస్తున్నాను ఫ్రెండ్స్. సో వీడియోని అయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. అండ్ ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కింద ఉన్న గంట సింబల్ని నొక్కడం వలన నేను పెట్టే ప్రతి ఒక్క వీడియోస్ అనేవి మిస్ అవ్వకుండా చూడొచ్చు. Thanks for watching. Bye.